ఇటీవల ఆదోనిలో గల చారిత్రాత్మక ప్రదేశాల సందర్శనకు వెళ్ళినప్పుడు ఉపాహార నిమిత్తం గణేష్ హోటల్ పేరిట ఉన్న ఈ ఆహారశాలకు వెళ్ళడం జరిగింది. ఉమ్మడి కుటుంబం గొప్పదనాన్ని ప్రతిబింబిస్తుంది ఈ శాల. నిర్వాహకులైన అన్నదమ్ముల ఐక్యత వారు చేపట్టిన కార్యాన సఫలీకృతులను చేసింది. తద్వారా సుదీర్ఘకాలంగా ఓ మంచి ఆహారశాల నిర్వహింపజేస్తున్న నిర్వాహకులుగా ఈ పట్టణంలో గుర్తింపు లభించింది. వారు అందించు పదార్థాలు శుచితో తృప్తికర రుచిని కలిగి ఉన్నాయి. ఆహార మేలిమి ఈ దృశ్యాలలో గమనించవచ్చు. వీక్షిస్తున్న మీరు సద్భావం వ్యక్తపరుస్తారు. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను నన్ను ప్రస్తుతం ఆదోనిలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ గణేష్ టిఫిన్ సెంటర్ పేరిట ఉన్న ఆహారశాల వద్ద ఇక్కడికి వస్తున్నప్పుడు మన వీక్షక మిత్రులే తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వివిధ రకాల అల్పాహారాలు ఎంతో బాగుంటాయట, తిందాం. అంతకంటే మునుపుగా ఈ ఆహారశాల గురించి నిర్వాహకుల్లో ఒకరైన రాజా గారు వారిని అడిగి తెలుసుకుందాం. ధన్యవాదాలండి, అడగ్గా అనుమతించారు.
Thanks అండి. నా పేరు నా నా పేరు రాజా అండి.
మీకు రాజా గారు ఎలా ఉన్నారు?
మేము బాగున్నామండి.
మీకు మంచి పేరుంది ఆదోనిలో. ఆ పేరు రావడం వెనక కృషి ఏంటి?
మొత్తం మా ఫ్యామిలీ సపోర్ట్ అండి. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్, మా కస్టమర్ కూడా అలాగే.
అంటే మీరు అందరూ కూడా కుటుంబ సభ్యులంట నిర్వహణలో ఉండేది, అంటే పని చేసేది కానీ అంతా కూడా మీరేనంట.
అవునండి, అవునండి, అవునండి.
ఉమ్మడి కుటుంబం
కంబైన్ ఫ్యామిలీ అండి. ట్వంటీ మెంబర్స్ ఉన్నామండి మేము ఇంట్లో. ఓకే అండి.
ఇరవై మంది ఇరవై మంది నిర్వహణలో ఉంటారు.
అవునండి. లేదండి, ఒక ఎయిట్ మెంబర్స్ ఉంటాము.
ఎనిమిది మంది.
ఇంకోటి షర్టింగ్ షూటింగ్ షాప్ ఒకటి ఉందండి, సిల్క్ అండ్ శారీ.
అయితే ఎన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించారు?
ఇది పద్దెనిమిది ఏళ్ళు అయిందండి, ఎయిటీన్ ఇయర్స్.
ఆహా, ఎవరు ప్రారంభించింది ఎవరు?
మా చిన్నాయన, మా ఫాదర్ వాళ్ళండి.
ఆహా, మీ చిన్నాన్నగారు, మీ నాన్నగారి పేరు?
మా చిన్నాయన పేరు వీరేష్, సురేష్, మహేష్, బసవరాజ్.
వీరే. ఆహా, మహేష్ బసవరాజు గారు వారు ప్రారంభకులు. తర్వాత మీరు రెండో తరం అనమాట.
అవునండి, రెండు.
సాధారణంగా ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలని కనుమరుగైపోతున్నాయి. దాని గురించి ప్రస్తావన చేద్దాం అనుకున్నాను ఈ సందర్భాన. మీరందరూ ఐకమత్యంతో ఉండి ముందుకెళ్ళడం శుభపరిణామం. మన దగ్గర ఏమేమి ఉంటాయి?
మా దగ్గర స్పెషల్ వచ్చేసి వెన్న దోశ అండి, దావణగిరి వెన్న దోశ, బిసిబేళబాత్, పూరి, కేసరిబాత్, దోశ, ఇడ్లీ, వడ.
వెన్న దోశ. నాకు ఒక చిన్న సందేహం ఎప్పటి నుంచో ఉంది. బెసిబెళ్ళి బాత్ అంటే ఏంటి, అసలు ఎలా ఉంటుంది అది?
బిసిబేళ అంటే యాక్చువల్లీ కర్ణాటక ఫేమస్ అండి అది. మేము ఆంధ్రాకి తెచ్చాం దాన్ని.
అంటే ఏ ఎలా తయారు చేస్తారు?
అంటే అది వచ్చి రైస్ ఐటమ్ అండి అది.
ఆహా, సాంబార్ అన్నం లాగా ఉంటుంది, ప్రత్యేకం అది, సంబంధం లేదు.
లేదు, అది సపరేట్ అండి ఇది. సాంబార్ది సంబంధమే లేదు. లేదు,
నేను బహుశా నేను ఇలాగే సందేహం వచ్చినప్పుడు అనేక మంది అంటే సాంబార్ అన్నం లాగా ఉంటుంది అన్నారు, కానీ సంబంధం లేదు.
కాదు కాదండి.
అయితే కర్ణాటకలో ఆహారాన్ని మన ఆంధ్రాకి తెచ్చింది మీరే.
అవునండి, బిసిబేళబాత్
ఇవన్నీ ఉంటాయి మన దగ్గర.
ఉంటాయండి.
ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది?
పొద్దున్న సెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుందండి.
పన్నెండున్నర దాకా.
ఉంటుంది. మళ్ళీ evening five to eight thirty దాకా ఉంటాయి. సాయంత్రం వచ్చేసి ఒగ్గాని మిర్చి, స్నాక్స్ ఐటమ్స్ దొరుకుతాయి.
ఓ,
సమోసా, అవరు vada, bajji, mixture items, sweet items
అలా నెయ్యి దోశ కూడా ఉంటుంది కదా మీ దగ్గర?
ఉంటాయండి. ఈవినింగ్ కూడా ఉంటుంది, ఉంటాయి.
ఈవినింగ్ కూడా ఉంటుంది.
డైలీ ఈవినింగ్ ఉంటాయి. పొద్దున ఓన్లీ టిఫిన్స్ ఒకటే, సాయంత్రం వచ్చేసి ఒగ్గాని బజ్జీ, బట్ బయట స్నాక్స్ ఉంటాయి. సమోసా, అవి ఆలు బోండా, వంకాయ బోండా.
వంకాయ బోండా అంటే వంకాయ బోండా అంటే బజ్జీలాగా ఉంటుంది, శనగపిండితో.
అవును,
అంటే ఇక్కడ వంకాయ బోండా అంటారు.
అవునండి.
అయితే ఏ ఎక్కడ ఈ ప్రదేశం ఎక్కడ ఉంది మన Adoni లో?
మన Adoni లో వచ్చేసి వన్ టౌన్ ఏరియా అండి. అవ్వ శ్రీ మహాయోగి లక్ష్మమ్మ బ్యాంక్ ఆపోజిట్ అండి ఇది.
అంటే ఇక్కడ ఆలయమా మహాలక్ష్మి?
ఆలయం ఉంది, బ్యాంక్ ఉంది, రెండు ఉన్నాయండి.
ఆహా.
రెండు ఉన్నాయి, బ్యాంక్ ఉంది, ఆలయం ఉంది. దాని నియర్ అండి ఇది శ్రీ గణేష్ టిఫిన్ సెంటర్.
అయితే ఇంకొక చిన్న సందేహం, అది కూడా నివృత్తి చేసుకుంటాను. నేను అనేక దుకాణాలు ఆహారశాలకు వెళ్ళినప్పుడు అమ్మవారి చిత్రపటం ఉంటుంది. అమ్మవారి గురించి చెప్పండి.
అమ్మవారి చాలా ప్రసిద్ధి చెందిందండి Adoni అంటే. ఎక్కడో మహారాష్ట్ర, ముంబై నుంచి వస్తుంటారండి ఇక్కడ.
అవునా?
అవునండి, అంతా ఫేమస్ అండి.
ఓహో,
అంటే ఎక్కడంటే Adoni లో ఎట్లంటే కొంచెం స్పెషల్గా ఉండే షాప్స్ కానీ, నోటెడ్ ఉండే షాప్స్ కానీ అక్కడొకటే ఇక్కడ డైరెక్ట్ ఆలయం నుంచి వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తారండి ఇక్కడ.
అవునవునవును. ఓ, అమ్మవారి ప్రసిద్ధి కనుక క్షేత్రం ఆహారశాలలో ఉంటూ ఉంటుంది.
ఒకటే
అయితే చాలా శుభ్రతతో తయారు చేస్తున్నారు, దాని గురించి చెప్పండి. ఆహార శుభ్రత విషయంలో ఎలా ఉంటుంది జాగ్రత్త?
మెయిన్ వచ్చేసి క్వాలిటీ మెయింటెనెన్స్ ఉంటుందండి, హైజీనిక్గా ఉంటుంది. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఇంట్లో ఎలా ఉంటుంది ఇక్కడ కూడా అలాగే మెయింటైన్ చేస్తాం.
పంతొమ్మిది సంవత్సరాల నుంచి అల్పాహారమే, ఇంకేమి ఉండేది కాదు.
మామూలుగా మ్యారేజ్ క్యాటరింగ్స్ కూడా చేస్తుంటామండి అట్లా.
అవునా? ఏమందిస్తారు ఈ అల్పాహారం? భోజనం కానీ?
అన్నీ అండి, A to Z, South Indian, North Indian అన్నీ ఉంటాయి.
భోజనం కూడా? భోజనం కూడా.
ఉంటాయి.
అయితే మంచి పేరు పొందారు కదా, భోజనశాల వైపు ఎందుకు వెళ్ళలేదు? వద్దనుకున్నారా?
లేదండి, కొంచెం మళ్ళీ టైర్డ్ అయిపోతాం.
అవునవును, కానీ సాధారణ విషయం కాదు ఆహారశాల నిర్వహణ చేయడం అన్నది.
చాలు. అవును,
నేను ఉదయం నాలుగు గంటలకు లెగుస్తారా?
ఫైవ్కి వస్తామండి.
అప్పటి నుంచి ఎప్పటిదాకా ఈ ప్రక్రియ?
ట్వెల్వ్ వరకు ఉంటుంది. మళ్ళీ ట్వెల్వ్ నుంచి ఒక టూ అవర్స్ రిలీఫ్ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం మళ్ళీ ప్రిపరేషన్స్ అవన్నీ జరుగుతూనే ఉంటాయి. మళ్ళీ ఫైవ్ టు ఎయిట్ దాకా మళ్ళీ హోటల్ రన్నింగ్ ఉంటుంది.
అయితే Adoni లో నేను ఇందాక మా వాళ్ళతో పంచుకున్నట్టు ఎక్కడ చేద్దాం అన్నప్పుడు మీ గురించి తెలపడం జరిగింది. నేను అనేక ఆహారశాలకు వెళ్ళాను అనమాట. ఇంత జనాభిమానం పొందిన వాళ్ళలో మీరు ప్రముఖ ప్రముఖంగా ఉంటారు.
అవునండి, అదే చెప్పాను కదండి, హైజీనిక్, క్వాలిటీ మెయింటెనెన్స్, ప్లస్ మాకు ఫ్యామిలీ సపోర్ట్, అదే ప్లస్ పాయింట్.
ఈ ముఖంగా అంటే ఈ సందర్భంలో మిమ్మల్ని ఎంతో అభిమానిస్తూ ఆదరిస్తున్న Adoni వాసులకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏముందండి, నిజంగా మా గుడ్ లక్ అండి ఇలాంటి కస్టమర్ దొరకడం అంతే.
ధన్యవాదాలు.
Thank you అండి, thank you అండి, thank you.
నేను మీ అల్పాహారం తింటాను. Okay. Ganesh tiffin centre పేరిట ఉన్న ఈ ఆహారశాలలో లభించే నెయ్యి కారం దోశను రుచి చూస్తున్నానండి. గతంలో నేను నెల్లూరు, అలానే కడప, ప్రొద్దుటూరు ఇతర ప్రాంతాలలో నెయ్యి కార దోశలు తినడం జరిగింది. ఇక Adoni దోశ కర్నూలు జిల్లాలోనే ఉంటుంది Adoni. ఇక్కడ నెయ్యి కారం దోశ ఎలా ఉంటుందన్నది రుచి చూసి మీతో పంచుకుంటూ ఉంటాను. మీరు ఈ యొక్క ఆహారశాలను చూడొచ్చు, ఎంత జన సందోహం ఉందో. కారణం ఏంటంటే వీళ్ళు నాణ్యమైనటువంటి ఆహారాన్ని ఎంతో రుచికరంగా అందిస్తూ మంచి ప్రసిద్ధి పొందారు. చూడొచ్చు దోశ యొక్క రూపం. తొలుతగా ఆ రంగు సహజంగా కాల్చినటువంటి ఆ విధానం ద్వారా వచ్చినటువంటి ఆ రూపు చూడండి, ఎరుపు రంగులో ముదురుగా ఉంది, కారణంగా ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఒక్కసారి దగ్గరకు వచ్చి చూపించండి, మీరు చూడొచ్చు పెద్ద దోశ ఇది. దోశలో ఎర్రగారం, అలానే పప్పుల పొడి, లోపల మీరు ఇక్కడ చూస్తే ఉర్లగడ్డతో తయారు చేసినటువంటి ఆ మసాలాని కూడా వినియోగించడం జరిగింది. మనకి నంజుకోవడానికి ఒక పచ్చడి అందించారు. రుచి చూద్దాం దోశను. ఆహా, చాలా బాగుంది. తయారు చేసినటువంటి ఆ మిత్రుడు, వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులండి. వారు తయారు చేసినటువంటి ఈ దోశ చక్కగా కాల్చారండి. ఆ ముడి మిశ్రమం తొలుతగా బాగా విస్తరించి ఆ తర్వాత కాస్త నూనెతో కాల్చి వెంటనే ఎర్రకారం బాగా విస్తరించారు దోశ అంతటా. నెయ్యి వినియోగించి ఆ కమ్మదనాన్ని దాంట్లో వనగూర్చి పప్పులు పొడి వేసి చక్కగా అన్నింటినీ కూడా మిశ్రమించారు. ఆ దోశ అంతటికీ పట్టేలా ఎక్కడా కూడా ఆ ముడి స్వభావం అన్నదే కనిపించడం లేదు.
నాకు మెత్తడి దోశలు అంటే ఇష్టం. ఇది చూడడానికి అయ్యో కరకరలాడుతుందేమో అంతటా అనుకున్నాను, కాదు, ఆ అంచులు మాత్రమే కరకరలాడుతుంది. ఎప్పుడైతే చేతికి తీసుకున్నానో అలా వెంటనే మెత్తగా వచ్చేసింది. అప్పుడు అర్థమైపోయింది, అంచులు కరకరలాడుతుంది, మధ్య భాగానంతగా మెత్తగా ఉంది దోశ. నాకు మెత్తగా ఉంటేనే ఇష్టం. తింటున్నప్పుడు కూడా ఆ అంచులు కరకరలాడుతూ మెత్తటి భాగం, ఆ మధ్య భాగం రెండూ కలిసి ఆ నెయ్యి కమ్మదనం, కాస్తంత పచ్చడి వినియోగం అయింది కదా ఎర్రగారం, అది కాస్త తీపిదనం పులుపుదనం తెలుపుతూ ఆ పప్పుల పొడి సాంద్రతను మించి కమ్మదనం నోటి అంతటా విస్తరించింది. చాలా బాగుంది. ఇక మధ్యలో వినియోగించినటువంటి ఉర్లగడ్డ మసాలా అయితే కడుపు నిండింది అనే భావన మాత్రం దాంతో కలుగుతుంది. ఇదంతా ఒక మంచి అనుభూతికరమైనటువంటి రుచి. పచ్చడి కూడా సరిగా జతపడింది మంచి రుచికి ఈ దోశకు. చాలా సంతోషం ఈ ఊళ్ళో ప్రసిద్ధి చెందినటువంటి ఆహారశాల గురించి కార్యక్రమం చేయడం అన్నది. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.